నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం ఛాంపియన్స్ చెస్ టూర్లో Julius Baer Generation Cupలో మొదటి 4 గేమ్స్ డ్రా అవ్వడంతో మ్యాగ్నస్ కార్ల్సన్ అలాగే నెపోమ్నియాచి ఇప్పుడు ఆర్మగెడన్ గేమ్ ఆడుతున్నారు. అలాగే ఈ ఆర్మగెడన్ గేమ్లో నెపోమ్నియాచికి వైట్ పీసెస్ వచ్చాయి. వైట్ పీసెస్ వచ్చాయంటే దాని అర్థం నెపో ఖచ్చితంగా ఈ ఆర్మగెడన్ గేమ్ గెలవాల్సిందే. మ్యాగ్నస్ కార్ల్సన్ డ్రా చేసినా సరిపోతుంది. ఇప్పుడైతే ఈ ఆర్మగెడన్ గేమ్ చూసేద్దాం. నెపోమ్నియాచి వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to c4, English opening, pawn to e5, knight c3, knight f6, knight f3, knight c6, four knights variation of the English, pawn to e3, pawn to d5, c captures d5, knight captures d5, bishop b5, pinning the c6 knight. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response knight captures c3, b captures c3. ఈ పొజిషన్లో నెపో ఏం ప్లాన్ చేస్తుందంటే తన d2లో ఉన్న పాయింట్ d4కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response bishop d6, defending the e5 pawn. ఎందుకంటే ఈ బిషప్ వల్ల ఈ నైట్ పిన్ అయిపోయింది కదా, కాబట్టి ఒకవేళ ఈ పొజిషన్లో నెపోమ్నియాచి కానీ తన నైట్తో క్యాప్చర్ చేశారంటే అప్పుడు ఆ పాన్కి ఏ డిఫెన్స్ ఉండదు. అందుకే మ్యాగ్నస్ కార్ల్సన్ తన బిషప్ని ఇలా d6కి మూవ్ చేసి ఇలా డిఫెండ్ చేస్తున్నారు e5లో ఉన్న పాన్ని. దీనికి నెపో ఇచ్చిన response pawn to d4, attacking the center, queen f6. ఈ పొజిషన్లో నెపోమ్నియాచికి నోన్ మూవ్ ఏంటంటే కింగ్ సైడ్ క్యాస్లింగ్ ఇలా చేసుకోవడం. ఈ మూవ్ని నాకమురా సూర్యశేఖర్ గంగూలీతో ఆడుతున్నప్పుడు ఆడారు 2018లో టాటా స్టీల్ ఇండియాలో. అలాగే హికారు నాకమురా ఆ గేమ్ విన్ కూడా అయ్యారు. కానీ ఈ పొజిషన్లో నెపోకి టాప్ మూవ్స్ ఏంటంటే నైట్ క్యాప్చర్ c5, లేకపోతే బిషప్ క్యాప్చర్ c6, లేకపోతే డి క్యాప్చర్ c5. ఇవి ఈ పొజిషన్లో నెపోకి టాప్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో నెపో ఆడిన మూవ్ పాన్ టు d5. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response pawn to a6, bishop back to e2, knight back to b8, Nepo castles king side, knight d7. ఈ పొజిషన్లో నెపోకి బీ పాన్ లేకపోవడంతో ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన నైట్ని ఇలా c5కి మూవ్ చేయొచ్చు. అప్పుడు c5 square నైట్కి మంచి అవుట్ పోస్ట్గా తయారవుతుంది. ఎందుకంటే నెపోకి బీ పాన్ కూడా లేదు ఇలా పుష్ చేసి అటాక్ చేయడానికి. అలాగే డి పాన్ ఇప్పటికే d5 స్క్వేర్కి వెళ్ళిపోయింది.
Magnus ఆడిన నైట్ d7 అనే మూవ్కి నెపో ఇచ్చిన response pawn to c4, Magnus castles king side, bishop b2. ఈ మూవ్తో నెపో మ్యాగ్నస్ కార్ల్సన్ క్వీన్ ఉన్న ఈ డయాగ్నల్తో తన బిషప్ని అలైన్ చేశారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response knight c5, knight d2, queen g6, unpinning the e5 pawn, king h1, unpinning the g2 pawn. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన ఈ పాన్ని ఈ4కి ఇలా పుష్ చేశారనుకోండి, అప్పుడు ఈ బిషప్కి డయాగ్నల్ ఓపెన్ అవుతుంది. అలాగే c5లో ఉన్న నైట్ అప్పుడు d3లో స్క్వేర్కి ఇలా రావచ్చు. ఎందుకంటే మ్యాగ్నస్ కార్ల్సన్ తన ఈ పాన్ని పుష్ చేసిన తర్వాత ఆ ఈ పాన్ d3లో నైట్ని ఇలా డిఫెన్స్ చేస్తుంది. కానీ దీనంతటికీ చాలా టైం ఉందని మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన మూవ్ బిషప్ f5. అలాగే ఇంజిన్స్ మ్యాగ్నస్ కార్ల్సన్ మూవ్తో అగ్రీ అవుతున్నాయి. దీనికి నెపో ఇచ్చిన response rook c1, pawn to b6, pawn to f3. ఈ పొజిషన్లో నెపో ఏం ప్లాన్ చేస్తుందంటే తన ఈ పాన్ ఈ4కి ఇలా పుష్ చేసి అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response bishop d7, pawn to e4, pawn to f5, pawn to f4. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ రుక్ a to e8 అనే మూవ్ ఆడతారు. అదొక బ్లండర్. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడవలసిన మూవ్ ఎఫ్ క్యాప్చర్ c4. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. F capture c4, F capture c5, bishop e7. ఈ పొజిషన్లో నెపో తన ఈ పాన్ని పుష్ చేయకూడదు, కానీ పుష్ చేశారనుకోండి అప్పుడేమవుతుందో చూద్దాం. Pawn to e6. ఈ మూవ్ వల్ల నెపోకి b2లో ఉన్న బిషప్కి డయాగ్నల్ ఓపెన్ అయింది. Bishop a4, attacking Nepo's queen, queen e1, queen h6. ఈ పొజిషన్లో నెపోకి మ్యాగ్నస్ కార్ల్సన్ నెక్స్ట్ మూవ్ అయిన బిషప్ h4 అనేది ఒక పెద్ద ప్రాబ్లం. బ్యాక్కి వెళ్తున్నాం. నెపో ఆడిన పాన్ టు f4 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response rook a to e8. Magnus Carlsen ఆడిన ఈ రుక్ ఏ టు e8 అనేది ఒక బ్లండర్. దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని నెపో తన బిషప్ని ఇలా h5కి మూవ్ చేస్తారు. ఇది ఒక స్క్యూర్ అన్నమాట. స్క్యూర్ అంటే పిన్కి ఆపోజిట్. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ h6. ఇప్పుడు మ్యాగ్నస్ ఎక్స్చేంజ్ని కోల్పోతారు. Bishop captures e8, rook captures e8, F captures e5. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ క్యాప్చర్ c5. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన బిషప్తో e5లో ఉన్న పాయింట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures e5, bishop captures e5, rook captures e5, e captures f5, bishop captures f5, knight f3, rook e8, queen d4. ఈ పొజిషన్లో నెపో బెటర్గా ఉన్నారు, అలాగే ఎక్స్చేంజ్ అప్లో ఉన్నారు, అలాగే విన్ కూడా అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
కాబట్టి ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన బిషప్తో E5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకూడదు. అందుకే నెపో ఆడిన ఎఫ్ క్యాప్చర్ C5 అనే మూవ్కి మ్యాగ్నస్ తన రుక్ని సాక్రిఫైస్ చేసి ఆడిన మూవ్ రుక్ క్యాప్చర్ C5. ఇది ఎక్స్చేంజ్ సాక్రిఫైస్ మ్యాగ్నస్ తరపు నుండి. అలాగే నెపో ఈ ఎక్స్చేంజ్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. Bishop capture C5, bishop capture C5. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం థ్రెట్ చేస్తుంటే క్వీన్ క్యాప్చర్స్ H2 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీనికి నెపో ఇచ్చిన రెస్పాన్స్ నైట్ F3. ఈ మూవ్తో నెపో క్వీన్ క్యాప్చర్స్ H2 చెక్మేట్ని defend చేస్తున్నారు. అలాగే బిషప్ని ఇలా అటాక్ చేస్తున్నారు. అలాగే E5 స్క్వేర్లో ఉన్న ఈ బిషప్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్ మ్యాగ్నస్ కార్ల్సన్కి, కాబట్టి మ్యాగ్నస్ కార్ల్సన్ ఆ బిషప్ని వదులుకోలేరు. నెపో ఆడిన నైట్ F3 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ F4. ఇప్పుడు నెపో తన రుక్ని సాక్రిఫైస్ చేసి ఆడిన మూవ్ పాన్ టు E5. ఈ పొజిషన్లో నెపో ఏం ప్లాన్ చేస్తుందంటే తన E5లో ఉన్న పాన్ E6కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ E4. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన బిషప్తో C1లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop capture C1, queen capture C1. ఈ పొజిషన్లో నెపో పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. Queen capture C1, rook capture C1. నెపోకి strong centre ఉంది. అలాగే నెపో ఎక్స్చేంజ్ అప్లో కూడా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో నెపో మ్యాగ్నస్ కార్ల్సన్ నెక్స్ట్ మూవ్ని మిస్ అయ్యారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Knight E4.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
దీనికి నెపో ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ E1. కానీ ఈ పొజిషన్లో నెపో ఆడవలసిన మూవ్ రుక్ C2. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook C2, knight G3 check. ఈ పొజిషన్లో నెపో తన హెచ్ పాన్తో క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే హెచ్ పాన్ ఈ క్వీన్ వల్ల పిన్ అయిపోయింది కాబట్టి. King G1, bishop E3 check, rook F2 F2 blocking, knight E4. చూడండి, F2లోని రుక్ని బిషప్ ఇలా అటాక్ చేస్తుంది, అలాగే నైట్ కూడా ఇలా అటాక్ చేస్తుంది. King F1, unpinning the F2 rook, knight captures F2, rook captures F2, bishop captures F2, king captures F2, pawn to G5, queen D2. ఈ పొజిషన్లో నెపో బెటర్గా ఉన్నారు, అలాగే విన్ కూడా అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
కానీ ఈ పొజిషన్లో నెపో రుక్ C2 అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన మూవ్ క్వీన్ E1. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ గేమ్ని విన్ అవుతున్నారు. అలాగే నెపోకి C1 రుక్ డేంజర్లో ఉంది. నెపో ఆడిన క్వీన్ E1 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response knight G3 check, king G1, knight captures F1. Nepo ఒక రుక్ని కోల్పోయారు, అలాగే తన ఇంకో రుక్ని కూడా కోల్పోబోతున్నారు. దీనికి నెపో ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు E6. అలా కాకుండా ఈ పొజిషన్లో నెపో క్వీన్ క్యాప్చర్స్ F1 ఆడారు అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Queen captures F1, bishop captures C1. ఈ పొజిషన్లో నెపో ఒక పీస్ డౌన్లో ఉన్నారు. Pawn to E6, bishop E3 check, king H1, bishop E8. ఈ పొజిషన్లో నెపోకి పెద్దగా మంచి మూవ్స్ లేవు. అలాగే నెపో తన పాన్స్ని కూడా పుష్ చేయలేరు. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ ఆడిన నైట్ క్యాప్చర్స్ F1 అనే మూవ్కి నెపో ఇచ్చిన response pawn to E6, bishop E8, rook C3. ఈ మూవ్తో నెపో డేంజరస్ C1 square నుండి తన రుక్ని ఇలా మూవ్ చేస్తారు. కానీ ఈ పొజిషన్లో H2లో ఉన్న పాన్ని మ్యాగ్నస్ కార్ల్సన్ తన నైట్తో అటాక్ చేస్తున్నారు, బిషప్తో అటాక్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా అటాక్ చేస్తున్నారు. నెపో ఆడిన రుక్ C3 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response knight captures H2, rook A3, bishop back to D6, rook captures A6. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Bishop C5 check.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే నెపో గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో నెపో కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. King H1, knight captures F3 check. ఇది discovered check. Magnus Carlsen queen నుండి నెపో కింగ్ పైన క్వీన్ H4. ఇప్పుడు ఇది mate in 1, queen captures H4 checkmate. చూసారా నెపో ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? అందుకే నెపో దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. అసలు ఆ గేమ్లో టర్నింగ్ పాయింట్ ఎప్పుడు వచ్చిందంటే నెపో ఆడిన 26వ మూవ్ దగ్గర. ఆ మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. నైట్ E4. అసలు ఈ పొజిషన్లో నెపో ఆడవలసిన మూవ్ రుక్ C2, కానీ నెపో ఆడిన మూవ్ Queen E1. అసలు నెపో ఓడిపోవడానికి చాలా కారణాలే ఉన్నా నెపో ఆడిన క్వీన్ E1 అనేమో ఒక పెద్ద కారణం అవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం ఛాంపియన్ చెస్ టూర్స్లో Julius Baer Generation Cupలో Magnus కార్ల్సన్కి అలాగే నెపోమ్నియాచికి మధ్య జరిగిన ఒక ఆర్మగెడన్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.